హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆద్య అలాగే కిషోర్ ఇంటికి వస్తూ ఉంటూ ఇక రామలక్ష్మిని తీసుకొని రఘురామ్ ఇంటి దగ్గరికి వచ్చేస్తాడు. ఇక బైక్ మీద అలా వస్తూ ఉంటే రామలక్ష్మి మాత్రం శౌర్యని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక తనని ప్రేమగా శౌర్య చూస్తూ ఉంటాడు కదా, అదంతా గుర్తు తెచ్చుకొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య డైనింగ్ టేబుల్ దగ్గర తింటూ ఉన్నప్పుడు తనకి పొలమారితే ఇంకా నీళ్లు తాగిస్తుంది కదా రామలక్ష్మి, అవన్నీ అవన్నీ అంతకుముందు జరిగినవన్నీ గుర్తు తెచ్చుకొని చాలా సంతోషపడుతూ నవ్వుతూ అలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా ఇల్లు వచ్చేస్తుంది. రఘురామ్ ఇంటి దగ్గర బైక్ ఆపుతాడు. అయినా సరే రామలక్ష్మి దిగకుండా అలాగే కూర్చొని ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే రఘురామ్ రామలక్ష్మి అని అంటాడు. అలా అంటే రామలక్ష్మి అసలు పలకదు, ఇంకా అదే ధ్యాసలో ఉంటుంది కాబట్టి ఇంకా అలాగే చూస్తూ కూర్చుని ఉంటుంది. ఇక అప్పుడు రఘురామ్ అంటాడు, అమ్మ రామ అని చెప్పి గట్టిగా అంటాడు. అలా అనేసరికి ఆ నాన్న చెప్పండి అని అంటూ రామలక్ష్మి అంటుంది. ఇల్లు వచ్చేసిందమ్మా అని అంటూ రఘురామ్ చెప్పగానే అప్పుడు రామలక్ష్మి ఇంకా సిగ్గుపడుతూ కిందకి దిగి నవ్వుకుంటూ ఇంట్లోకి పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది. అప్పుడు రఘురామ్ నవ్వుతూ చూస్తూ పైకి దిగి లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక శివరాం ఎదురుగా వస్తాడు. అన్నయ్య వెళ్ళిన పని ఏమైందన్నయ్య అని చెప్పి అడగగానే ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, ఏమీ లేదు శివ, మనం అనుకున్నట్టుగా మనం శౌర్య గురించి చాలా తప్పుగా అనుకున్నాం, అనుకున్న దానికంటే కూడా ఆ అబ్బాయి ఇంకా చాలా మంచివాడు అని అంటూ చెప్పగానే అప్పుడే శివరాం, నా పొరపాటు వల్లే అన్నయ్య ఇవన్నీ అపార్థాలు వచ్చాయి అని అంటూ శివరాం అంటాడు. రఘురాం అంటాడు, ఏది ఏమైనా పోయి ఇప్పుడు ఎవరు ఏమో అనేది తెలిసింది కదా అని అంటూ రఘురాం అంటాడు. ఇక అక్కడ చాలా బాగుంది అని అంటూ మొత్తం అంతా చెప్తూ ఉంటాడు. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. రామలక్ష్మి ఇంట్లోకి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. ఇక జానకి అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర కనిపించగానే రామలక్ష్మి అమ్మ అని చెప్పి గట్టిగా పట్టుకొని గిరగిరా తిప్పేస్తుంది. ఇక అప్పుడే జానకి ఆగమ్మా ఆగు అని అంటూ ఆపుతుంది. ఇక అప్పుడు జానకి అలా చూస్తూ ఉంటుంది. ఇంకా ఏమైంది రామా, నిన్ను ఇంత సంతోషంగా చూసి చాలా రోజులైంది తెలుసా, అసలు ఏంటి ఇంత సంతోషంగా ఉన్నావు, ఏం జరిగింది అని జానకి అడిగితే అప్పుడు రామలక్ష్మి ఇలా అంటుంది, అమ్మ అసలు ఏం జరిగిందో చెప్పనా, అక్కడికి నాన్న పరామర్శించటానికి తీసుకెళ్ళాడు అనుకున్నాను కదా అని అంటే అవును అని జానకి అంటే రామలక్ష్మి అంటుంది, అందుకే కాదమ్మా నాన్న పెళ్లి సంబంధం గురించి కూడా మాట్లాడటానికి తీసుకెళ్ళాడు అని రామలక్ష్మి చెప్పగానే ఒక్కసారిగా ఆనందంతో అలా చూస్తూ ఉంటుంది జానకి. ఇంకప్పుడు అందుకే నాన్న అన్ని అన్ని కలతలు అన్నీ పోయి ఇప్పుడు అందరూ కూడా సంతోషంగా ఉన్నారమ్మా, నాన్న ఆయనని ఒప్పుకున్నారు, యాక్సెప్ట్ చేశారు, అది నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని ఇంకా అసలు అందరూ కూడా అపార్థాలు చేసుకుంది కదా, అదంతా పోయినందుకు నాకు ఇంకా సంతోషంగా ఉందమ్మా అని అంటూ జానకి అంటూ ఉంటే ఇక నీ ఈ సంతోషం చూడటానికి అమ్మ మీ అమ్మని ఎదురు చూస్తూ ఉన్నాను, ఇన్ని రోజులకి ఇంత సంతోషంగా కనిపించావు అని అంటూ ఇద్దరు చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉండగా శివరాం అక్కడికి వస్తాడు. ఇక అమ్మ రామలక్ష్మి అని అనగానే రామలక్ష్మి వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక అప్పుడే శివరాం ఇలా అంటాడు, ఇక ఈ అపార్థాలు అందరూ బాధపడటానికి అన్నిటికీ కారణం నేనేనమ్మా, నన్ను క్షమించమ్మా అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే రామలక్ష్మి, అయ్యో బాబాయ్ అదేంటి మీరు అలా మాట్లాడతారు, క్షమించమని ఎందుకు అడుగుతున్నారు అని చెప్పగానే ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, అవునమ్మా నా వల్లే కదా మీరంతా పొరపాటు పడ్డారు, మీ మీ అందరినీ నేను బాధపడ్డ పెట్టాను, నా పొరపాటు వల్లే అందరూ కూడా తప్పుగా అర్థం చేసుకున్నారు, ఆ చివరికి నేను కూడా నిన్ను బాధ పెట్టానమ్మా, నన్ను క్షమించమ్మా, ఎన్నిసార్లు క్షమాపణ అడిగినా తక్కువేనమ్మా అని అంటూ శివరాం చేతులెత్తి దండం పెడితే, లేదు బాబాయ్ మీరు నన్ను క్షమాపణ అడగకూడదు, మీరు నా కోసం ఆలోచించే కదా అలా చేశారు, మరి మీరెందుకు క్షమించమని అడుగుతారు చెప్పండి, మీరు అలా అడగటానికి వీల్లేదు, నేను తప్పు చేశాను కాబ అని మీకు అనిపించింది అన్నారు, దాంట్లో తప్పేముంది బాబాయ్ అని అంటూ మీరు ఎప్పటికీ అలా అడగకూడదు, నేను మీ బిడ్డని, నాన్న అంటే మాకు ఎంత ప్రేమ ఎంత గౌరవం ఉన్నాయో మీరంటే కూడా అంత ప్రేమ అంత గౌరవం ఉన్నాయి బాబాయ్, కాబట్టి మీరు ఏం చేసినా నేను ఒప్పుకుంటాను, దానికి మీరు ఇలా క్షమాపణ ఇంకొకసారి అడగొద్దు అంటే మా అన్నయ్య కూతురివి అని అనిపించుకున్నావమ్మా, మా అన్నయ్యకి తగ్గ పుట్టావు కాబట్టి మా అన్నయ్య కూతురులాగా మా అన్నయ్యలాగా బాగా ఆలోచించావు అని అంటూ శివరాం సంతోషంగా హక్ చేసుకుంటాడు. ఇక అలా వాళ్ళు సంతోషంగా కనిపిస్తారు. ఆ తర్వాత చారు వాళ్ళ నాన్న ఇద్దరికి బాగా కొడతారు కదా ఆద్య వాళ్ళ నాన్న. ఇక వాళ్ళు బురకలన్నీ తీసేసుకుంటూ ఉంటే మొహం అంతా ఎర్రగా వాచిపోయి ఉంటుంది చారుకి వాళ్ళ నాన్నకి చాలా దెబ్బలు తగులుతాయి. అదంతా చూసుకొని ఏడుస్తూ ఇంకా అప్పుడు చారు అమ్మా అయ్యా నొప్పి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ నాన్న కూడా ఇంకా దెబ్బలకి బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఇంతలా ఒక మనిషిని కూడా చూడకుండా ఇంతలా కొట్టిందేంటి డాడీ అని నాన్న అని చెప్పి చారు అంటూ ఉంటుంది. ఇంకా పశువును కొట్టినట్టు కొట్టిందమ్మా, మామూలుగా కొట్టిందా అని అంటూ ఉంటే ఇంకా అసలు ఈ దెబ్బలన్నీ పెట్టుకొని ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్ళాలి, ఇవన్నీ చూస్తే అందరికీ అనుమానం వచ్చేస్తుంది అని చారు అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అవునమ్మా నేనంటే ఇంటికి వెళ్తే మీ అమ్మ నాకు కాపడమన్నా పెడుతుంది, కానీ నీ పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు, నువ్వు అక్కడికి వెళ్ళి ఎలా నీ మొహం చూపిస్తావో తెలియట్లేదు అని అంటూ చారు వాళ్ళ నాన్న అంటాడు. అప్పుడు చారు అంటుంది, ఇంకా ఆ సంగతి పక్కకు పెట్టండి నాన్న, ఇప్పుడు ఇంటికి వెళ్ళాము అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు ఏం జరుగుతుందో అని భయంగా ఉంది, ఆ కిషోర్ కానీ ఇంటికి వెళ్ళారు అంటే ఏమవుతుందో అని నాకు చాలా కంగారుగా ఉంది అని అంటూ చెప్పగానే ఇంకా అప్పుడు అవును కదా అని చెప్పి వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. ముందుగా ఆద్య వాళ్ళ నాన్న ఇద్దరు వెళ్ళిపోయి మన గురించి మొత్తం చెప్పేస్తే అమ్మో మా అత్తయ్య నగలు నాకు గిల్టీ నగలు పెట్టావా అని చెప్పి నా మీద విరుచుకుపడుతుంది, నన్ను దయ్యంలా పీకు తింటుంది. అంతేకాదు ఇంకా కిషోర్కి యాక్సిడెంట్ చేయించావా, నువ్వు ఇలా చేసావా అని చెప్పి పెదనాన్న అందరూ కూడా శ్రీను అయితే ఆద్య విషయంలో ఇంతలా చేసావా అని చెప్పి నన్ను చంపినా చంపుతాడు, అసలు ఏం చేయాలో తెలియట్లేదు అని అంటే అసలు మనం చూసావా ఆ రౌడీలకి డబ్బులు ఇచ్చి మనం దెబ్బలు తిన్నాం, ఆ ఎదవల్ని వీరి దగ్గరికి పంపించుంటే ఇన్ని దెబ్బలు వాళ్ళకి పడేవి కాదు మనకి పడేవి కాదు అని అంటూ చెప్తూ ఉంటే అబ్బా ఇక్కడ జీవితం గురించే టెన్షన్ పడుతుంటే దెబ్బలేంటి నాన్న అని చారు అంటూ ఉంటుంది. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఇంకా చారు అంటుంది, నేను వెంటనే ఇంటికి వెళ్తాను, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటి పరిస్థితి నాకు అర్థం కావట్లేదు అని అంటూ చారు అంటుంది. ఆ తర్వాత ఆద్య కిషోర్ ఇద్దరు కూడా ఆటోలో వస్తూ ఉంటారు. ఆద్య టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంతకుముందు నాన్న అక్కడ మనకి ఇలా కోమా, నీకు యాక్సిడెంట్ జరగటం, కోమాలోకి వెళ్ళటం ఇదంతా చెప్పకూడదు అని ఆద్య చెప్తుంది కదా, ఆ మాటలన్నీ గుర్తు తెచ్చుకొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కిషోర్ అంటాడు, ఏంటమ్మా ఎందుకు ఆలోచిస్తున్నావు అని అంటూ, అంత సీరియస్గా ఏం ఆలోచిస్తున్నావు అని అడగగానే అప్పుడు ఆద్య ఇలా అంటూ ఉంటుంది, అదే నాన్న నేను మీరు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళారు అంటే ఏం చెప్తారా అని ఆలోచిస్తున్నాను. ఇప్పుడైతే ఆ నగల గురించి ఇంకా వాటి గురించి ఏదైనా అడిగితే చెప్పొచ్చు, కానీ ఇప్పుడు అవన్నీ చెప్పకూడదు అనుకున్నాం కాబట్టి ఇప్పుడు ఏం చెప్పాలో నాకు తెలియట్లేదు. ఇంటికి వెళ్ళాక ఇన్ని రోజులు ఏమైపోయారు, ఎక్కడున్నారు అని ప్రశ్నిస్తే ఏం చెప్పాలో తెలియట్లేదు అని అంటూ చెప్పగానే ఒక్కసారిగా ఆలోచిస్తూ ఇంకా వాళ్ళు కూడా బాధపడుతూ ఇంకా ఆలోచనలో పడిపోతాడు కిషోర్. అవునమ్మా అదే కదా ఏం చెప్పాలి అని అంటే, సరే నాన్న ఇంకా చారు గురించి మనం ఆ విషయాల గురించి ఏం చెప్పొద్దులే, కానీ ఇంకా కోమాలో ఉన్న విషయం మాత్రం చెప్తాం, ఇంకా మిగతాది అంటూ అనుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఇంటి దగ్గర అందరూ ఉంటారు. ఇక కిషోర్ ఆద్య ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి రాగానే ఇక అప్పుడు చాలా సంతోషంగా సుందరమ్మ పలకరిస్తుంది. ఇన్ని రోజులు ఏమైపోయావు బాబు రా అని చెప్పి పిలుస్తుంది. ఇక అప్పుడే రఘురామ్ అందరూ కూడా వచ్చేస్తారు కదా. కిషోర్ గారు ఇన్ని రోజులు వెళ్ళిపోయారు, అటే వెళ్ళిపోయారు, ఏమైపోయారు, ఇన్ని రోజులు ఎక్కడున్నారు అని అడగటంతో ఇక అప్పుడే అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక ఫస్ట్ చారు అలా ఇంట్లో కూర్చొని ఇంకా మొహానికి పౌడర్ రాసుకుంటూ దెబ్బలు చూసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఈ దెబ్బలతో నన్ను ఎవరైనా చూశారు అంటే ఏం చేశారు అని చెప్పి ఇంకా నన్ను వాచిపోయేలా కొడతారేమో, ఈ దెబ్బల్ని ఎలా కవర్ చేయాలి, ఇప్పుడు ఆది వాళ్ళ నాన్న వచ్చి ఏం చెప్తాడో అని కంగారు పడుతూ అద్దం ముందు కూర్చుంటుంది. ఇక అప్పుడే శ్రీను వచ్చి చూస్తూ ఉంటాడు. ఇక అప్పటికి పౌడర్ రాసేసుకుంటుంది ఎర్రగా కందిపోయిన చోటంతా. అప్పుడు సడన్గా శ్రీను చూసి షాక్ అయిపోతాడు. ఏంటది ఏం చేస్తున్నావు అని అంటే ఇంకా అప్పుడు చారు ఇలా అంటూ ఉంటుంది, అది అది అని అంటూ ఉంటే అప్పుడు ఇది దెబ్బ నాకు బ్యూటీ పార్లర్కి వెళ్ళాను, అందంగా కనిపించాలి కదా నీ ముందు, అందుకనే బ్యూటీ పార్లర్కి వెళ్ళాను అంటే అందం అనేది ఇలా పూసుకుంటే ఏదో చేసుకుంటే రాదు, అందమైన మంచి మనసు ఉండాలి ఆద్యలాగా. అంటే ఆద్య కోసమే దెబ్బ ఆద్య దెబ్బలు కొట్టింది నన్ను, ఇప్పుడు ఆ దెబ్బల గురించి చెప్తూ ఉంటే నువ్వు ఇలా మాట్లాడతావా అని తన మనసులో అనుకుంటూ ఇంకా అలా చూస్తూ ఉంటుంది. వాళ్ళు వాళ్ళు ఏం పూసారో కానీ మొహం అంతా ఎర్రగా అయింది, అందుకే ఇలా కవర్ చేశా అని అంటూ పౌడర్ రాశానని చెప్తుంది చారు. ఇక అప్పుడే అలా చూస్తూ ఉండగానే కిషోర్ గురించి మాట్లాడుతూ ఉండటం వినిపించి శ్రీను చారు కూడా శ్రీను బయటికి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే చారు టెన్షన్ పడుతూ అమ్మో వచ్చేసాడంట, ఇప్పుడు ఏం చెప్తారో ఏంటో, నా గురించి చెప్పేస్తారేమో అని చాలా చాలా టెన్షన్ పడుతూ చారు అలా అక్కడి నుంచి వచ్చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చి నిలబడుతుంది. ఇక కిషోర్ అలా చూస్తూ ఉంటాడు. చెప్పండి ఏమైపోయారు అని అంటే అప్పుడు నాకు యాక్సిడెంట్ జరిగింది అని అంటూ చెప్పగానే ఏంటి యాక్సిడెంట్ జరిగిందా అని అంటే అవును, పెళ్ళికి వస్తూ ఉన్నప్పుడు డాడీకి యాక్సిడెంట్ జరిగింది, తను ఇన్ని రోజులు కోమాలో ఉన్నాడు అని అంటూ ఆర్తి చెప్తుంది. చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి మరి మాకు తెలియలేదు యాక్సిడెంట్ జరిగిందని అని రఘురామ్ వాళ్ళు అంటూ ఉంటే ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది ఆద్య, అదే నాన్నకి అలా జరిగింది, యాక్సిడెంట్ జరగడం వరకే గుర్తుంది, ఆ తర్వాత ఏమీ గుర్తులేదంట అని చెప్పగానే ఇక అప్పుడు చారు భయపడి వెనక్కి వెనక్కి వెళ్తూ ఉంటుంది కదా, ఆ మాట వినేసరికి ఒక్కసారిగా ముందుకు వస్తుంది. ఏంటిది ఇలా చెప్తుంది అని అనుకుంటూ చారు ఆలోచిస్తూ ఉంటుంది. ఇంట్లో అంతా అలా చూస్తూ ఉంటారు. అప్పుడు కిషోర్ ఇలా అంటూ ఉంటాడు, అవును ఇదంతా జరిగింది, అదంతా పక్కన పెడితే నేను వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను అని కిషోర్ చెప్పగానే అదేంటి అప్పుడే ఎలా వెళ్ళిపోతారు, రెస్ట్ తీసుకోండి కొన్ని రోజులు, ఇంట్లో నుంచి కదలకుండా ఉండండి అని అంటూ రఘురామ్ చెప్తే లేదండి అక్కడ నా కోసం అంతా ఎదురు చూస్తూ ఉంటారు, నా పనులన్నీ ఎక్కడివక్కడ ఆగిపోయి ఉంటాయి, అందుకే నేను వెళ్ళాలి అని అంటే అప్పుడు రఘురామ్ వద్దు ఉండండి అని అంటూ జానకి అంటుంది, ఇంకా ఉండండి రామలక్ష్మి పెళ్ళి ఉంది కదా, పెళ్ళి చూసుకుని తర్వాత తిరిగ్గా వెళ్దురు కానీ అని జానకి అంటే ఆద్య అంటుంది, వద్దు పెద్దమ్మ, నాన్న అక్కడ ఒంటరిగా ఒక్కరే ఉండిపోతారు కాబట్టి నాన్నతో పాటు నేను కూడా వెళ్ళిపోతాను అని ఆద్య చెప్తూ ఉంటుంది. అలా చెప్తూ ఉంటే ఒక్కసారిగా చారు చాలా సంతోషపడుతూ నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.